ఒకానొక సమయంలో ఒక భజన సమాజం, ఒక పురుషుడు, ఒక స్త్రీ, వాళ్ళ కుమార్తె, వాళ్ళ వదిన గారు కలిసి కాశీయాత్రకు బయలుదేరుతారు. కాశీయాత్రకు బయలుదేరితే మార్గమధ్యంలో వాళ్ళకి ఏం తెలుస్తుందంటే, షిరిడీలో సాయిబాబా అనేటువంటి ఒక గొప్ప యోగి పుంగవుడు ఉన్నారు. ఆయన విద్యావంతులకి చాలా చక్కనైనటువంటి దానాలు చేస్తారు, అదేవిధంగా కష్టాల్లో ఉన్న వారికి కూడా దానాలు చేస్తూ ఉంటారని తెలుసుకుంటారు. తెలుసుకొని వా వాళ్ళు షిరిడీలో ఆగి మంచి భజన చేస్తారు బాబాగారి మీద. అయితే అందులో యజమానురాలు మాత్రం చాలా భక్తితో నిష్ఠతో బాబాగారిని ధ్యానిస్తూ భజన చేస్తుంది. చేస్తే ఆమె రామభక్తురాలు. బాబాగారు అప్పుడు ఆమెకి రాముడి రూపంలో దర్శనమిస్తారు. రాముడి రూపంలో దర్శనమిచ్చేటువంటి సంఘటనలు, అదేవిధంగా మనకిష్టమైనటువంటి ఏ దైవాన్ని అయితే మనం ప్రార్థిస్తామో ఆ దైవంగా బాబా కనిపించేటువంటి సంఘటనలు సాయి సచ్చరిత్రంలో చాలా ఉన్నాయి. ఒక మామలతదారు తన స్నేహితుడైనటువంటి ఒక డాక్టర్ గారిని, ఆయన రామభక్తుడు, ఆ డాక్టర్ గారిని షిరిడీకి రమ్మంటారు. అయ్యా నేను వస్తాను షిరిడీకి, కానీ నేను బాబా గారికి నమస్కారం మాత్రం చేయను, ఈ కండిషన్కి మీరు ఒప్పుకుంటే నేను షిరిడి వస్తాను అంటాడు. ఇద్దరు కలిసి షిరిడి పోతారు. వెళ్ళగానే మొట్టమొదట ఈ డాక్టర్ గారే బాబా గారిని చూసి నమస్కారం చేస్తారు. మామలదారు ఆశ్చర్యపోతారు, అదేంటండి నాతో ముందు ఎట్లా చెప్పారు, ఇప్పుడు మీరే ముందు నమస్కారం చేస్తున్నారంటే, నాకు శ్రీరాముడు కనిపించాడయ్యా బాబా గారిలో అంటారు. దీని ద్వారా బాబా గారు మనకేం తెలియజేస్తున్నారంటే, శ్రీరాముడైనా శ్రీకృష్ణుడైనా ఎవరైనా భగవద్ అవతారమే, నా యొక్క అవతారమే, నేను వాళ్ళ అవతారం, వాళ్ళు నా అవతారాలే, కాబట్టి అందరూ ఒకటే అని చెప్పి అదేవిధంగా మన ఇష్టదైవాన్ని మనకు చూపించడంలో బాబాగారు ఎప్పుడూ ముందుంటారు. తర్వాత ఆ భక్తురాలు బయటకు వచ్చిన తర్వాత ఏం చెప్తుందంటే వాళ్ళ ఆయనతో, నాకు శ్రీరాముడు కనిపించాడండి అని చెప్తే ఆయనకి అంత నమ్మకం ఉండదు. నీ భ్రమ, నువ్వన్నీ ఇలాగే చెప్తావు అని చెప్పి కొట్టి పారేస్తాడు. పారేసిన తర్వాత బాబాగారు ఊరుకుంటారా, చూద్దాం ఏంటి అతని సంగతిని ఆలోచించి ఆయనకి ఒక గొప్ప స్వప్నానుభవాన్ని కలిగిస్తారు. ఆ రోజు రాత్రి ఏమవుతుందంటే ఆయన పడుకుంటాడు. పడుకుంటే ఆయన ఒక జైల్లో ఉన్నట్టు, రెండు చేతులు అతను కట్టి ఉన్నట్టు, చుట్టూ పోలీసులు ఉంటారు, పక్కన బాబాగారు ఉంటారు. అప్పుడు ఆయన అంటారు, బాబా ఇదేంటి, నీ పాదాల దగ్గరికి వచ్చాను, నీకు భజన చేశాను, నిన్ను నేను పూజిస్తున్నాను, నాకేంటి ఫలం అని అంటారు. నిజంగానా అంటారు. నువ్వు కర్మఫలము అనుభవించి తీరాల్సిందే అంటే, బాబా నేను ఈ జన్మలో ఏ పాపం చేయలేదు అంటాడు. నువ్వు ఈ జన్మలో చేయలేకపోవచ్చు, క్రితం జన్మలో పాపం చేసి ఉంటావు, అందుకే నీకు ఈ శిక్ష అంటారు బాబాగారు. బాబా మీరు ఎండుగడ్డిని అగ్ని దహనం చేసినట్టు నేను మీ పాదాలను ఆశ్రయించాను కాబట్టి మీరు నా కర్మల్ని దహనం చేయలేరా అని అడుగుతారు. అడిగితే నీకు ఆ విశ్వాసం ఉందా అంటారు బాబాగారు. ఉంది బాబా అంటారు. అంటే అయితే కళ్ళు మూసుకో అంటారు.
కళ్ళు మూసుకోగానే చాలా పెద్ద శబ్దం వస్తుంది. పెద్ద శబ్దం వచ్చి అక్కడ ఉన్నటువంటి పోలీసులు అందరూ చచ్చిపోయి పడి ఉంటారు. బాబాగారు అక్కడ ఉండి బాబాగారు అంటారు, నువ్వు ఇప్పుడు ఇంకా బాగా పట్టుబడ్డావు, ఆఫీసర్లు వచ్చి నిన్ను తీసుకుపోతారు అంటారు. అదేంటి బాబా, నీకు సర్వస్వ శరణాగతి చేస్తున్నాను, దయచేసి నన్ను మీరే కాపాడాలి, మీరు కాపాడకపోతే నన్ను ఇంకెవరు కాపాడుతారు అంటాడు. అంటే నీకు నిజంగా విశ్వాసం ఉందా అంటే విశ్వాసం ఉంది బాబా అంటారు. అయితే కళ్ళు మూసుకో అంటారు. ఇవన్నీ పోతాయి. పక్క పక్కన బాబాగారు ఉంటారు, ఈయన ఉంటారు. ఉంటే అప్పుడు అంటారనమాట. అయితే బాబా గారికి కర్మలను దహనం చేసేటువంటి శక్తి ఉంది. దానికి కొన్ని ఉదాహరణలు చెప్తాను సాయి సచ్చరిత్రంలో. బాపు సాహెబ్ బూటే, ఈయనకి నానా డాంగ్లే అనేటువంటి ఒక జ్యోతిషుడు చెప్తాడు, అయ్యా ఈరోజు మీకు మృత్యు ఉందని చెప్తారు. చెప్తే ఈయన భయపడుతూ బాపు సాహెబ్ బూటే బాబా గారి దగ్గరికి వెళ్తాడు. ఏం బాపు డాంగ్లే నీకు ఈరోజు మృత్యు ఉందని చెప్తున్నాడు కదా, ద్వారకామాయికి వచ్చినటువంటి బిడ్డలకి మృత్యు ఉంటుందా, నువ్వేమీ అధైర్యపడకు, నువ్వు నిశ్చింతగా ఉండని చెప్తారు. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం ఆయన మరుగుదొడ్డుకు పోతే అక్కడ పాము కనిపిస్తుంది, కానీ దాన్ని కొట్టడానికి చూస్తే మాయమైపోద్ది. బాబా కర్మలను దహనం చేయడానికి శక్తి ఉందనడానికి ఇదొక ఉదాహరణ. అదేవిధంగా టెండూల్కర్ వైద్య పరీక్ష కూర్చుంటాడు. కూర్చునేటప్పుడు జ్యోతిషుడు చెప్తాడు, ఈ సంవత్సరం నువ్వు ఖచ్చితంగా పాస్ అవ్వవు, నువ్వు పరీక్షకి వెళ్ళడం వృధా వృధా అని చెప్తాడు. కానీ బాబా గారు అంటారు, నా ఆశీర్వాదం ఉంది, నువ్వు వెళ్ళు అంటారు. పరీక్ష పాస్ అవుతాడు. దాము అన్న నీకు పిల్లలు పుట్టరు, ఇంతకుముందు నేనే ఉదాహరణ చెప్పాను, నీకు పిల్లలు పుట్టరు, దాము అన్నకు పిల్లలు పుట్టరు అని చెప్పి జ్యోతిషుడు చెప్తాడు. ఎవరయ్యా జ్యోతిషుడు చెప్పేది నీకు? నేను ఆమ్రలీల మామిడి పండ్లు ఇస్తాను, నీ భార్యకి ఇవ్వు, ఎంతమంది సంతానం కావాలంటే అంతమంది సంతానాన్ని నేను ప్రసాదిస్తాను అంటారు బాబాగారు. ఈ విధంగా కర్మలను ధ్వంసం చేసే శక్తి బాబాగారికి ఉంది. ఆ తర్వాత కథలోకి వస్తే ఆయన బాబాగారి పాదాలకు నమస్కారం చేస్తాడు. చేస్తే బాబాగారు అంటారు, ఇంతకు ముందు చేసిన నమస్కారానికి ఇప్పుడు నువ్వు చేస్తున్న నమస్కారానికి ఏమైనా తేడా ఉందా అంటాడు. అంటే బాబాగారు ఇంతకు ముందు డబ్బు నాశించి నీకు మీకు నమస్కారం చేశాను, ఇప్పుడు ప్రేమపూర్వకంగా నమస్కారం చేస్తానని అంటాడు. నిజమేనా అని అడుగుతారు. నిజం బాబా అంటారు. అంటే ఒక పరివర్తన కలుగు చేశారు. అంటే అనుమానించినటువంటి వ్యక్తిని మనం ఇక్కడకు అనుమానంతో వస్తే అనుమానించిన వ్యక్తిని కూడా మారుస్తారు. మీకు లైవ్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. నిన్న నాతో పాటు ఐదుగురు వచ్చాం. వస్తే పాపం మేడం గారు సెలపోయింది. సెలపోతే మేస్టర్ చాలా బాధపడ్డారు. ఈ మూడు రోజులు మేడం గారు అప్సెట్ అయిపోతారు అనుకున్నారు. అనుకుంటే మేము అందరం చెప్పాం, అమ్మ నీ సెల్ ఎటు పోదు, రూమ్లోనే ఉంటుంది అన్నారు. అయితే ఆవిడకి ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఒకసారి రింగ్ అయింది, అక్కడి నుంచి స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇక్కడికి వచ్చి బ్యాగులు గట్రా అన్నీ తీసుకున్నాం. మేము అందరం చెప్పాం, నీకు బాబా గారు చూసుకుంటారు, రూమ్లోనే నీ సెల్ ఉంటుందని చెప్పాం. అందరూ మేము ఒకే మాట, సమంతకమైన గారు కూడా అదే చెప్పారు. అయితే ఆ మేషర్కి కొంచెం బాబా గారు అంటే నమ్మకం తక్కువ అనమాట. ఆయన్ని పరీక్షించడానికి ఇతను పరీక్ష పెట్టారు. రూమ్లోకి వెళ్ళగానే సెల్ ఉంది. మేషారు అనుకున్నారంట, నిజంగా నాకు సెల్లగాని దొరికితే ఈ బాబా భక్తులు అన్న మాట నిజం, బాబా గారు నిజం అనుకున్నారంట. ఆ విధంగా ఆయనలో కూడా పరివర్తన తీసుకొచ్చారు. ఎవరిని విడిచిపెట్టరు, అందరిలో పరివర్తన వచ్చేదాకా ఆయన కాపాడుతారు. నేను కూడా బాబాని సరిగా నమ్మేవాడిని కాదు, కానీ మా ఆవిడ నమ్మేది, నన్ను కూడా ఆ విధంగా మార్చారు. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. ఆ విధంగా పరివర్తన బాబాగారు కలుగు చేస్తారు. తర్వాత ఆ యొక్క యజమాని అంటాడు, ఏమంటాడంటే, అయ్యా మీరు మహమ్మదీయుడు అనుకొని మీరు హిందువులు పాడు చేస్తారు అనుకుని నేను భావిస్తున్నాను అంటారు. అప్పుడు బాబాగారు చెప్తారు, ఏం చెప్తారంటే, మీ ఇంట్లో కాట్ బీబీ లేదా, మీరు మొహర్రం రోజు పూజ చేయట్లేదా, హిందూ ముస్లిం అంతా ఒకటే, ఈ చర్చలు అనవసరం. దాసగణు మహారాజు గారు మనకు చెప్పారు స్తవన మంజరిలో, బాబా ముస్లిమా హిందూ అనే చర్చలు మానేయండి, ఆయన పరబ్రహ్మ స్వరూపుడు, ఆయన హిందువా ముస్లిం అనేది ఎవరికీ తెలియదు, ఆ చర్చలు అనేవి వ్యర్థం, ఆ తర్క వితర్కాలు మానేయండి, బాబా అనేవారు భగవంతుడు, దానికే మనం కూడా స్టిక్ ఆన్ అయి ఉందాం. తర్వాత బాబా గారు అంటారు, నీకు ఇంకేం కావాలయ్యా అంటారు. బాబా నా గురువు గారు నాకు చూపెట్టు అంటాడు. అయితే వెనక్కి తిరిగి చూడు అంటాడు. వెనక్కి తిరిగి చూడగానే ఆయన గురువు గారు అయినటువంటి రామదాస్ కనిపిస్తాడు. అంటే బాబా గారికి ప్రేమ వచ్చిందంటే మనకి ఏది కావాలంటే అది ఇస్తారు. మనలో పరివర్తన జరిగిందంటే మనకి ఏది కావాలంటే అది ఇస్తారు. చూస్తే రామదాస్ కనిపిస్తాడు, నమస్కారం చేస్తారు. ఇటువంటి సంఘటనలు బాబా గారు చాలా చేశారు. ములే శాస్త్రి సనాతన పరమైనటువంటి బ్రాహ్మణుడు మడితోటి మసీదుకు వస్తాడు. వచ్చి లోపలికి వెళ్తే మైలు పడిపోతున్నాయేమో అని చెప్పి పువ్వుల్ని బాబాగారి మీదకి విసురుతాడు. విసిరితే బాబాగారు ఆయన గురువు అయినటువంటి గోలక స్వామి రూపంలో కనిపిస్తారు. కనిపించగానే బాబాగారికి నమస్కారం చేసి మసీదులోకి వెళ్ళిపోయి పాదాలకు నమస్కారం చేస్తాడు. ఆ విధంగా ఆయన బాబాగారు ఆయనలో మార్పు తెచ్చారు. చివరగా యజమాని ఏమంటాడంటే, బాబా మీరు వృద్ధులైపోయినట్టున్నారు అంటాడు.
సాయిరామ్ సాయిరామ్. రెండు నిమిషాలు.
One minute two minutes madam, మీరు వృద్ధులైపోయినట్టున్నారు అంటాడు. అంటే బాబా అంటారు, అయితే నాతో పరిగెత్తావా, పరిగెత్తు అని చెప్పి పరిగెత్తు పరిగెత్తు దూళ్ళో కలిసిపోతారు. దాని నుంచి కూడా బాబా మనకి ఒక సందేశాన్ని ఇచ్చారు. నేను ఎప్పుడూ నిత్య యవ్వనవంతుణ్ణి, నేను ఎప్పుడూ బ్రతికే ఉన్నాను, సమాధి నుండి నా శరీరం మాట్లాడుతుందని బాబా గారు మనకు చెప్తారు. ఇన్ని విషయాలు మనకి బాబా గారు మద్రాసు భజన సమాజం పరివర్తన అనేటువంటి కథ ద్వారా మనకు తెలియజేశారు. ఇప్పుడు నేను నా అనుభవాన్ని చెప్తాను. పరివర్తన ఎలా జరిగిందంటే, నేను నా మా యొక్క భార్య బా బాబా గారు నమ్మిన తర్వాత సంతానం పొందడం జరిగింది. ఇంకా మా అమ్మ నాన్న వంతు వచ్చింది. వాళ్ళకి బాబా గారు అంటే నమ్మకం లేదు. మా అమ్మ చాలా భక్తురాలు, అందరి దేవుళ్ళు పూజిస్తూ ఉండేది. అయితే మా నాన్నగారికి ఎప్పటి నుంచో దీర్ఘకాలిక సమస్య, నిద్ర పట్టకపోవడం అనేటువంటి ఒక సమస్య ఉండేది. అది తీవ్రమైంది. అది తీవ్రమై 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 ఏమైందంటే ఇంచుమించు మెంటల్ స్టేజ్కి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. వస్తే మా అమ్మగారు చెప్పాను, అమ్మ దీనికి శాశ్వత పరిష్కారం చేయగల వ్యక్తి ఒకే ఒకరు ఉన్నారు, ఆయన మన బాబా గారు అని చెప్పి తెలుగులో సరళంగా రాసి ఉన్నటువంటి ఒక సచ్చరిత్ర పుస్తకాన్ని కొనేసి ఇచ్చాను. ఎందుకంటే మన హేమాడ్ పంత్ రాసినటువంటి మన బుక్కు కొద్దిగా చదువు తక్కువ వచ్చిన వాళ్ళకి అంత అర్థం కాదు నాకు తెలిసి. ఆ విధంగా ఇస్తే ఆవిడ రోజుకు ఒక అధ్యాయం చదవడం ప్రారంభించి, బాబా నా భర్తకు కానీ బాగైతే ఐదు వారాల వ్రతం చేస్తానని చెప్పి మొక్కుకుంది. బాబా గారు మిరాకిల్ చేశారు. బాబా గారు ఒక మంచి డాక్టర్ని చూపెట్టారు. చూపెట్టినటువంటి ఒక్క పదిహేను రోజుల్లోనే లేచి కూర్చున్నారు. అతని పని అతను చేసుకుంటున్నాడు. అరవై రెండు సంవత్సరాల వయసులో కూడా ఇప్పుడు ఆయన వ్యాపారం కూడా ఆయన చేసుకునే పరిస్థితి బాబా గారు తీసుకొచ్చారు. కాబట్టి శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై, సాయిబాబాకే జై. ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఐఎస్ఎస్ బిస్ బిస్ట్ బీటీ వారికి, అంతర్జాతీయ షిరిడి సాయి భక్త సమాజానికి, అదేవిధంగా భక్తులందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.